మార్పు మన నుంచే మొదలు కావాలి. gandhiji మనకిచ్చిన పవర్ఫుల్ వెపన్ అహింస. Welcome to G S T R K D P. Anantapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం kundurpi మండల కేంద్రంలో ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా kundurpi ఈరోజు మహాత్మా గాంధీ చెప్పిన ఒక గొప్ప విషయం నాకు గుర్తుకు వస్తుంది. ప్రపంచంలో ఏ మార్పు రావాలని కోరుకుంటున్నావో ఆ మార్పు నీ నుండే మొదలవ్వాలని gandhiji చెప్పారు. ఆ మహనీయుని స్ఫూర్తితో మార్పు మన నుండే మొదలు కావాలని kundurpi మండల విద్యాశాఖ అధికారి అన్నారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎం ఆర్ సి ఆవరణంలో జరిగిన కార్యక్రమానికి మండల విద్యాశాఖ అధికారి హెచ్ఎన్ తిప్పేస్వామి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా kundurpi మండల ప్రజలందరికీ నా శుభాకాంక్షలు. దేశమంతా కలిసి చేసుకునే ఒకే ఒక పండుగ జెండా పండుగ. జెండా పండుగ నాకు ఒక ఎమోషన్. independenceDay అనగా నాకు నా స్కూల్ డేస్ గుర్తుకొస్తాయి. నేను ఇక్కడే ఇదే మండలంలో పుట్టి పెరిగాను, ఇక్కడే చదువుకున్నాను. independenceDay వస్తుంది అంటే ఒక హడావుడి ఉండేది. ఫ్రెండ్స్ అంతా కలిసి స్కూల్ను డెకరేట్ చేసేవాళ్ళం. స్కూలులో పెట్టే కాంపిటీషన్స్ కోసం స్వతంత్ర సమరయోధుల చరిత్ర గురించి తెలుసుకునేవాళ్ళం. ఫైనల్గా ఎవరైనా గెస్ట్ వచ్చి జెండా ఎగురవేసినప్పుడు గూస్ బాంబ్స్ వచ్చేవి. ఆ మూమెంట్ ఈరోజు మళ్ళీ నాకు గుర్తొచ్చింది. ప్రపంచంలో ఒకే ఒక్క పవర్ఫుల్ వెపన్ ఉంది. ఇతర ఏ వెపన్స్ చేయలేని పని ఆ వెపన్ చేస్తుంది. ఆ వెపన్ పేరే అహింస. ఆ వెపన్ మనకు ఇచ్చిన గొప్ప వ్యక్తి గాంధీ తాత. అహింస, సత్యం, సహాయ నిరాకరణ, సత్యాగ్రహం అనే సిద్ధాంతాలతో స్వతంత్రం సాధించారు వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి హెచ్ఎన్ తిప్పేస్వామి గారు, ఎం ఆర్ సి సిబ్బంది, kundurpi మెయిన్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు పరసప్ప గారు, రాధాకృష్ణంరాజు, కృష్ణమూర్తి, దీప్తి, ఎస్సీ కాలనీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు వరలక్ష్మి వారి సిబ్బంది, విద్యుత్ నగర్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు సునీత తిప్పేస్వామి, పశు వైద్యాధికారి రాజు మల్లికార్జున వారి సిబ్బంది, గ్రంథాలయ అధికారి భాస్కర్ వారి సిబ్బంది పాల్గొన్నారు. మరిన్ని విశేషాలను వక్తల ద్వారానే తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
వికసిత్ భారత్ లక్ష్యంగా పెట్టుకునింది. యువ, శిశు మరియు తర్వాత వయోజనులతో పాటు స్పష్టమైన లక్ష్యం ఉండాలని చెప్పేసి రెండు వేల నలభై ఏడు నాటికి అందరు పిల్లలందరూ కూడా విద్యలో మంచి అభివృద్ధి సాధిస్తూ అందరికీ చదివేది, రాసేది మరియు మేధని అభివృద్ధి చేసుకుంటూ ప్రపంచంలో గొప్ప దేశంగా మనం ఎదగాలని చెప్పేసి గౌరవ ప్రధానమంత్రి గారు తెలియజేశారు. కాబట్టి ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా అందరూ పిల్లలందరూ కూడా ఎలాంటి డ్రాప్ అవుట్స్ లేకోకుండా ప్రతి ఒక్కరు కూడా పాఠశాలలో చేరి అందరూ కూడా విద్యావంతులయ్యి దేశానికి సేవ చేయాలని చెప్పేసి వివిధ హోదాల్లో మీరందరూ కూడా బాగా సెటిల్ అయిపోయి దేశానికి మంచి స్వాతంత్రాన్ని, నిజమైన స్వాతంత్రాన్ని తెస్తారని చెప్పేసి మంచి పౌరులుగా ఎదుగుతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు.
పోరాట బలం స్వాతంత్ర ఫలం కలకాలం కాపాడుకొని కడుగర్వంగా కొనియాడుకొని
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం.
మన్నెం గుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తి అని,
విప్లవ జ్యోతి స్ఫూర్తి అని,
గుండుకెదురుగా గుండెను నిలిపిన తెలుగు సింగముల తెగువగని,
తెలుగు సింగముల తెగువగని,
మన్నెం గుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తి అని, గుండుకెదురుగా గుండెను నిలిపిన తెలుగు సింగముల తెగువగని, చీకటి గుండెల బాకై మెరిసిన, చీకటి గుండెల బాకై మెరిసిన గరిమెళ్లను గురుతూచుకొని మన తెలుగు తేజమును నింపుకొని
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం.
జనగణ మనమున జాగృతి నింపిన జెండాగాథలు చెప్పుకొని,
జెండా గాథలు చెప్పుకొని,
జయ హే జయ జయ హే జననీయని జయ గీతములు పాడుకొని,
జయ గీతములు పాడుకొని,
జనగణమనమున జాగృతి నింపిన జెండాగాథలు చెప్పుకొని, జయ హే జయ జయ హే జననీయని జయ గీతములు పాడుకొని, పావన చరితం పరిమళ భరితం, పావన చరితం పరిమళ భరితం, అఖండ భారత ఖండమని ఇది అక్షయామృత భాండమని పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాలని నదించి విశ్వవిఖ్యాతి నోదగా జాతి గౌరవం.
భారత స్వతంత్ర భారత్ మాతాకి, భారత్ మాతాకి. జాతి పతాకం ఎగరేయుదమా జాతి పతాకం ఎగరేయుదమా జాతి పతాకం.
అజ్ఞానాన్ని పారద్రోలి మనిషికి జ్ఞానాన్ని ప్రసాదించే ఆధునిక దేవాలయాలు మన పాఠశాలలు. బడంటే ఒక్క చదువే కాదు, ఆటలు పాటలు స్నేహితులు కలగలిసిన త్రివేణి సంగమం మన పాఠశాల. అందుకే ప్రతి ఒక్కరూ చదువుకుందాం, మన బ్రతుకును తీర్చిదిద్దుకుందాం.
పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. ఈ దేశ భవితనుద్దేశించి అక్షరం దిద్దించే, ఓనమాలనే నేర్పించి మన ఆనవాళ్ళనే తెలిపించే, సమతా మమతల చల్లని చూపుల సమానత్వాన్ని పంచెను ఈ బడి.
बोलो स्वतंत्र भारत माता के, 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 बोलो स्वतंत्र भारत माता के। వందే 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 వందే.
పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి.